Hello everyone, welcome to sixty four Arts. ఈరోజు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ రెసిపీ సిరీస్లో బీరకాయ కూర. ఏమండి బీరకాయ కూర అండి రైస్లో తింటే అద్భుతంగా ఉంటుంది. మీరు హాఫ్ కేజీ చేసినారనుకోండి, సరిగ్గా తినేవాళ్ళైతే ఒక్కడికే సరిపోద్ది. నేను ముందే చెప్తున్నాను, అంత టేస్ట్గా అంత రుచిగా మనం ఈ బీరకాయ కూరని చేస్తున్నామండి. ఒక్క పూటకే వస్తుందండి, అందులో ఎలాంటి డౌటు లేదు. ఒక్కొక్కసారి ఏంటంటే మనం ఏం చేస్తాము అంటే కనుక పొద్దుందే సాయంత్రం తినాలా అని ఇసుకుంటారు కదా, అలాంటప్పుడు ఈవినింగ్ పూట ఇది చేశారనుకోండి కొద్దిగా వెరైటీగా ఉంటుంది, మీకు కూడా మంచి మార్కులు వస్తాయి అన్నమాట. చూడండి, హాఫ్ కేజీ బీరకాయలు తీసుకొని పైన ఆ బీరకాయ తొక్కునంతా తీసేసుకుందామండి. ఏమంటే బీరకాయలో అండి ఇది వరికైతే కనుక చేదు కూడా వచ్చేయండి, ఇప్పుడు రావట్లా. అర్థమైంది కదా, ఇప్పుడు అన్నీ మామూలు పంటలే కదా. ఒకప్పుడైతే మనం దోసకాయ చూసుకున్నట్టుగా ఈ బీరకాయను కూడా చేదు చూసుకునేవాళ్ళం. ఇప్పుడు దాదాపు అసలు చేదు బీరకాయ ఎక్కడా కనబడట్లేదు. సో ఇదేంటంటే కనుక అండి, బీరకాయ కూరకి మీరు చాలా చిన్న ముక్కలు చేసుకోండి. మీకు కనపడటానికి హాఫ్ కేజీ అనుకుంటాము, కట్ చేసేటప్పుడు కింద గుప్పుడు వస్తాయి అన్నమాట. చిన్న ముక్కలు కోసుకుంటే ఏమవుద్దంటేనండి మంచి టేస్ట్ వస్తుందండి. అదే ఇందులో టెక్నిక్ అనమాట. అట్లాగేంటంటేనండి, నేను ఈ బీరకాయ కూరని ఏం చేస్తానంటే అండి, నేను స్టీల్ దాంట్లో చేస్తాను, ప్యాన్ దాంట్లో చేయట్లా. స్టీల్ దాంట్లో చేయటానికి ప్యాన్లో చేయడానికి తేడా ఏంటంటే అండి, స్టీల్ దాంట్లో కనుక మీరు ఎలర్ట్గా ఉండకపోతే చక్క హండ్రెడ్ పర్సెంట్ మాడిపోద్ది. ఒక్క నిమిషం అలా వెళ్ళొచ్చేటప్పటికల్లా అడుగంటేద్ది అనమాట. అదే ప్యాన్ అనుకోండి కొద్దిగా అటు ఇటుగా ఉన్నా పెద్ద ఇబ్బంది లేదు. అయినా సరే ఏంటంటే రెసిపీని సాధ్యమైనంత వరకు మీరు స్టీల్ దాంట్లో చేయండి, అది చాలా ఇంపార్టెంట్. ఇక ఈ మిగతా ఏంటి కూడా ఈ రోజుల్లో సాధ్యం కాదు కాబట్టి నేను చెప్తానండి. ప్యాన్లో ఏంటంటే పైన లేయర్ ఉంటుంది కదా, చేసి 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 ఆ లేయర్ అంతా కూడా ఏంటంటే మన బాడీలోకి వచ్చి లేనిపోని అనారోగ్యాలు వస్తాయి. చేసేది ఒక కూర రెండు పూటలకు చేసుకోండి చక్కగా, ఇబ్బంది ఏముంది. ఫ్రిడ్జ్లో పెట్టి నాలుగు రోజులకి మూడు రోజులకి తినాల్సినంత అవసరం ఏముంది. హోటల్లో మనం బాయ్కట్ చేసే దేనికి, హోటల్ వద్దు వద్దు అనే దేనికి వాళ్ళు సరిగ్గా కడగరు ఫస్ట్ విషయం. ఎంతవరకు కడుగుతారో మనకు నమ్మకం లేదు. మరి అలాగే ఏంటంటే కనుక చేదులు పుచ్చులు ఉన్నాయి అనుకో, వాళ్ళు ఆలోచించరు, ఆ సైడ్ ఈ సైడ్ కట్ చేసేస్తారా లేకపోతే అది కూడా వేసేస్తారు. నేను చెప్తున్నాను, ఉన్నది జరిగేది చెప్తున్నాను అనమాట. కాబట్టి ఏంటంటే రెండు పూటలకి చక్కగా చేసుకోండి. అందుకే ఆఫ్ కేజీ సిరీస్ అనేది నేను స్టార్ట్ చేశాను అనమాట. అట్లాగే ఏంటంటే అంటే దీనికి ఒక మూడు ఉల్లిపాయలు సరిపోతాయి అనమాట. అంటే నెక్స్ట్ ఏంటంటే కనుక వంకాయ గుజ్జు కూర అండి. వంకాయ గుజ్జు కూర కూడా ఈ రెండు చేస్తానండి ఈరోజు. వన్ బై వన్ వీడియో పెడతాను. ఈ వంకాయ గుజ్జు కూర నేను ఎందుకు చేస్తానంటే దీని తర్వాత వచ్చే వీడియో అండి, ఒక్కోసారి మనకి పంటి నొప్పి రావచ్చు, కొద్దిగా ఏది తిన్నా కానీ పళ్ళు లాగొచ్చు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఆ గుజ్జు కూర అన్నమాట, నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా వంకాయ గుత్తి వంకాయ గుజ్జు కూర కూడా నేను ఈ వీడియోలో పెడుతున్నానండి నేను. అట్లాగే ఏంటంటే మీకు ఏంటంటే కనుక ఏదన్నా ఒక రెసిపీ కావాలనుకో కింద కామెంట్ చేయండి. చెప్పాను కదండి స్టీల్ పెడుతున్నానని చెప్పి. స్టీల్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా అలర్ట్గా ఉండాలి. ఎందుకు చేస్తానంటే అండి, అప్పుడప్పుడు కూడా స్టీల్ మీద కూడా చేయండి. చేస్తే ఏంటంటే ఆ టేస్ట్ కూడా డిఫరెన్స్గా ఉంటుంది, హెల్త్ కూడా మంచిది. ఒక ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాము. ఆ తాలింపు గింజలు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వేసాము.
చక్కగా కొద్దిగా మంచి కలర్ మారేంత వరకు ఉండండి. ఇంగువ కొద్దిగా వేసాం, ఇంగువ వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత కరివేపాకు ఏమండి. తర్వాత నెక్స్ట్ ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, మూడు ఉల్లిపాయలు, అవి కూడా వేసేద్దామండి. ఏమండి, చెట్లు ఏ పెంచినా పెంచకపోయినా ఒక కరివేపాకు చెట్టు అన్నా వేసుకోండి. రోజు ఆ ఫ్రెష్ కరివేపాకు తీసి వేసి కూరలు వేసి తింటే ఆ ఫీల్ వేరుగా ఉంటుంది. అందరికీ అవకాశం ఉండదు కదండి, చెట్లు పెంచుకోవాలి ఎవరికి ఉండదు. చూస్తారు కదా కూర ఎంత ఉంది, అయ్యేంతవరకు చూడండి, మీరే చూస్తారు. తర్వాత సాల్ట్ అండి, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి హాఫ్ కేజీకి. ఆ తర్వాత నెక్స్ట్ పసుపు అండి, చాలా కొద్దిగా పసుపు. మొత్తం అంతా కూడా బాగా కలిపేసేద్దాం. చూడండి, అలా బాగా కలిపేసేయండి. మీకు కూర అలా చూశారు కదా, బీరకాయ కూర. మీరంతా ఫైనల్ అయిన తర్వాత చూడండి ఎంత వస్తుందో. వెంటనే అనుకుంటారు, వామ్మో ఇది ఇద్దరికి కూడా రాదుగా అనుకుంటారు మీరు. సరిపోద్ది చక్కగా ఒక్క పూటకి హ్యాపీగా చాలా మంచి టేస్ట్ తోటి చక్కగా తినొచ్చు, వేరే ఏమీ అక్కర్లేదండి. ఇదేంటంటేనండి, సిమ్ మీద కనీసం ఒక మూడు నాలుగు సార్లు ఒక వన్ మినిట్ వన్ మినిట్ అలా పెట్టి బాగా మగ్గదీసి మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుతూ ఉండండి. అట్లా రెండు మూడు సార్లు కలిపిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే కనుక ఇక చూడండి, అలా వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోవాలన్నమాట, అంటే మగ్గిపోవాలన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కొద్దిగా కారము, వెల్లుల్లి రెండు ఏంటంటే బాగా దంచి వేసేయండి. కొద్దిగా ఒక టీ స్పూన్ కారము, ఒక రెండు వెల్లుల్లి బాగా దంచి వేసారనుకోండి, మంచి టేస్ట్ మంచి కలర్ వస్తుంది అనమాట. చాలా సింపుల్ కదా కర్రీ, ఎంత సింపుల్గా అయిపోద్దో అంత టేస్ట్గా ఉంటుంది. మన సిక్స్టీ ఫోర్ Artsలో టేస్ట్గా చేయాలి, బ్రహ్మాండంగా తినాలి, అది నా ఎయిమ్ అన్నమాట. చూడండి ఎలా ఉంది, ఎంత వచ్చింది. ఈ బీరకాయ కూరని చక్కగా చేసి టేస్ట్ చూసి బాగుంటే నలుగురికి షేర్ చేయండి. మరో నేను మంచి వీడియోతోటి మళ్ళీ వస్తానండి. ఈ యొక్క ఆఫ్ కేజీ రెసిపీస్ మీ యొక్క అమ్మాయికి, మీ కోడలికి, మీ పిల్లలకి షేర్ చేయండి. కొద్దిగా ఈజీగా ఉంటుంది. రైస్లో తినండి, మజ్జిగ నూనెలో కూడా నంచుకొని తినండి, మామూలుగా ఉండదు, అదిరిపోద్ది. బీరకాయ కూర. ఓకేనా? Thanks. మీ జీవీఆర్.